గుమ్మడిదల మండలంలోని ప్యారానగర్ అటవీ ప్రాంతంలో ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేయదలిచిన డంప్ యార్డ్ పనులు వెంటనే నిలిపివేయాలని సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ఎదుట ఎమ్మెల్యేలు చింతప్రభాకర్, సునీత లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి నిరసన తెలిపారు. వెంటనే ప్యారానగర్లో డంప్ యార్డ్ పనులను వెంటనే నిలిపివేయాలని, పచ్చటి పొలాల్లో డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయొద్దని రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం ఎమ్మెల్యేలు చింతప్రభాకర్, సునీత లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి డిఆర్ఓకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం అన్న చూడండి, వెడల్పు వస్తే అందరూ వస్తారు కదా. అన్న కొద్ది వెడల్పు ఉంటే అందరూ వస్తారు. అమ్మా ఎన్నికి
152 ఎకరాల్లో ఏదైతే డంప్ యార్డ్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రైతుల పక్షాన, అక్కడ ఉన్నటువంటి ప్రజల పక్షాన మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ప్యారానగర్ అనే విలేజ్ ఏ విధంగా ఉందంటే మొత్తం చుట్టూరా అడవి, అడవి మధ్యలో ప్యారానగర్ విలేజ్ ఉంది. అసలు ప్యారానగర్ విలేజ్ ఉంది అన్న విషయం కూడా బయట ప్రపంచానికి తెలియనటువంటి పరిస్థితిలో ఉందంటే అడవి మధ్యలో మంచి వాతావరణంలో ఈ గ్రామం ఉంటే ఆ గ్రామానికి సంబంధించినటువంటి రైతులు, నల్లవల్లి కొత్తపల్లి గ్రామానికి సంబంధించినటువంటి రైతులంతా కూడా మరి మంచి వ్యవసాయం చేసుకొని కూరగాయలు పండించి వాళ్ళ జీవనోపాధికి మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మరి అనుకోకుండా సడన్గా రాత్రికి రాత్రి మొన్న నైట్ మరి పోలీస్ బలగాలతోని వందల సంఖ్యలో మన వెహికల్స్, జిహెచ్ఎంసీ వెహికల్స్ తీసుకొని వచ్చి మరి అక్కడ లోకల్గా ఉన్నటువంటి గుమ్మడిదల, అన్నారం, అదేవిధంగా మళ్ళా నల్లవల్లి, కొత్తపల్లి, ప్యారానగర్ పక్కన ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్ళి మరి అక్కడ ప్యారానగర్లో ఈ డంప్ యార్డ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. నేను అడుగుతా ఉన్నాను, మేము ఏదైనా పనులు చేయాలంటే ఎన్నికల కోడ్ ఉంది అని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈరోజు ఇక్కడ ప్యారానగర్లో డంప్ యార్డ్ నిర్మాణానికి కోడ్ అడ్డు రావట్లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. దానిపైన స్టేటస్ కో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయం చేసుకున్నటువంటి రైతులు కూడా ఉన్నారు ఇక్కడ, వీళ్ళంతా కూడా రైతులే. మరి అక్కడ ప్యారానగర్కి సంబంధించినటువంటి మరి దాదాపు 770 ఎకరాలు 1 నుంచి 63 సర్వే నంబర్లో ఉన్నటువంటి రైతులు ఉన్నారు. వారికి సంబంధించినటువంటి సర్వే చేయమని కోర్టు ఆర్డర్ ఇచ్చిన, స్టేటస్ కో ఇచ్చిన దాన్ని పట్టించుకోకుండా మరి పోలీస్ దిగ్బంధంలో ఆ 3 గ్రామాలను పెట్టి 144 సెక్షన్ పెట్టి బయట నుంచి ఎవరిని లోపలికి వెళ్లకుండా, లోపల వాళ్ళని ఎవరిని కూడా బయటికి వెళ్లకుండా చూస్తూ మరి ఈ యొక్క పోలీస్ పహారాలో డంప్ యార్డ్ నిర్మాణం చేపట్టడం నిజంగా కూడా బాధాకరమైనటువంటి విషయం. దీన్ని మనమందరం కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రభుత్వ వైఖరికి నిరసనగా మేము అనేక కార్యక్రమాలు అఖిలపక్షం ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నాం. మరో లగచర్ల కార్యక్రమం ఇక్కడ మన ప్యారా నగర్లో స్టార్ట్ అయిందని చెప్పేసి మేము అనుకుంటాం. ఎందుకంటే దిగ్బంధంలో పెట్టడం ఎందుకు? వాళ్ళు ఏమన్నా మరి అసాంఘిక కార్యక్రమాలు చేసిండ్రా, లేదంటే ఏమైనా క్రిమినల్సా, మర్డర్ చేసిండ్రా, ఇంకేమైనా కార్యక్రమాలు చేసిండ్రా? రాత్రికి రాత్రి వచ్చి అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఏముంది? ఆ గ్రామానికి సంబంధించిన ఆ 3 గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు భయం గుప్పిట్లో ఉన్నారు. బయటికి వస్తే పోలీసులు తంతమంటున్నారు, పోలీస్ మరి పరేడ్ చేస్తూ ఉన్నారు, మరి పిల్లలు కాలేజీకి వెళ్ళలే, ముందు బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేకుండా ఉంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, మంచి అటవీ ప్రాంతం ఇప్పుడు కావాలంటే ఇక్కడ నుంచి మనం అందరం కలిసి వెళ్ళి చూద్దాం. ప్యారానగర్ మంచి అటవీ ప్రాంతం. మరి ఆ మధ్యలో ఈ యొక్క డంప్ యార్డ్ నిర్మాణం చేపట్టడం నిజంగా కూడా బాధాకరం అని చెప్పేసి కూడా తెలియజేస్తాం. పచ్చని వాతావరణాన్ని నాశనం చేసేటువంటి కార్యక్రమం ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుంది అని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. మరి ఈ యొక్క డంప్ యార్డ్ నిర్మాణం వల్ల వాళ్ళు ఏమంటున్నారంటే ఇది కేవలం solid waste management processing unit అంటున్నారు. చెప్పడానికి ఇంగ్లీష్లో చాలా బాగుంటుంది, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో మనందరికీ తెలిసిందే. మరో జవహర్ నగర్ తయారవుతుంది, ఇది ప్యారానగర్ మరో జవహర్ నగర్ తయారవుతుంది. అక్కడ ప్రాంతం వాసులు వ్యతిరేకిస్తూ ధర్నాలు చేస్తుంటే దాంట్లో కొంత భాగం తీసుకొచ్చి ఇక్కడ వేయాలనేటువంటి ప్రయత్నం సాగుతోంది. నల్గొండలో ఏదైతే ఫ్లోరైడ్ బాధితులు ఉన్నారో రేపొద్దున ఈ మండలానికి సంబంధించినటువంటి ప్రజలు, నర్సాపూర్కు సంబంధించినటువంటి ప్రజలు కూడా ఈ కంపు బారిన పడేటువంటి పరిస్థితి వస్తుంది. ఈ వాటర్ అంతా కూడా మరి పొల్యూట్ అవుతుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కోర్టు ఆర్డర్ని కూడా లెక్క చేయకుండా ఎందుకు ఇంత పట్టుదలతో రాత్రి రాత్రి కార్యక్రమం చేయాల్సి వస్తుందని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఇది ఒక డంప్ యార్డ్ వస్తాయి. ఇప్పుడు మీరు చూస్తాను, నేను వీడియో చూపిస్తాను, వందల లారీలు తీసుకొచ్చి ఫుల్ మెటీరియల్తోని పోలీస్ ఎక్కడికి గెలిచి కూడా లోపలికి వెళ్ళకుండా అటుకెళ్ళి ఎవరైనా పొలిటికల్ లీడర్ వెళ్తే కూడా ఆపేసేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కంపౌండ్ వాల్ కట్టేస్తూ ఉన్నారు. కోర్టు ఆర్డర్ ఇచ్చింది, రైతులకు నోటీస్ ఇచ్చి మీరు సర్వే చేయమంటే సర్వే చేయకుండా మరి ఈరోజు మరి ఆ కంపౌండ్ వాల్ నిర్మాణం చేపడతా ఉన్నారని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. వందల వెహికల్స్ వస్తాయి ఇప్పుడు. నర్సాపూర్ అటవీ ప్రాంతం ఇది మొత్తం కూడా గుమ్మడిదల నుంచి స్టార్ట్ అయితే నర్సాపూర్ దాకా కూడా మొత్తం టోటల్గా అటవీ ప్రాంతం. ఈ అటవీ ప్రాంతంలో అటువంటి వందల సంఖ్యలో జిహెచ్ఎంసీ వెహికల్స్ వస్తే ఎన్ని యాక్సిడెంట్స్ జరుగుతాయి, ఎంత ట్రాఫిక్ వస్తుందో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈ వెహికల్స్ వస్తూ వస్తూ ఉట్టికి వస్తాయా? మనం చూస్తాం హైదరాబాద్లో కూడా పోతా పోతా అంటే వెహికల్స్ చెత్త సగం కిందనే పడుతుంటుంది. సో ఈ అటవీ ప్రాంతాన్ని అంతా కూడా పొల్యూట్ చేసేటువంటి కార్యక్రమం జరుగుతోంది. కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వ్యవసాయ భూముల్ని మరి కరవు చేయదని కూరగాయలు పండించుకుంటారు మంచిగా వాళ్ళు.
వరి ధాన్యం పండించుకుంటున్నారు కాబట్టి అది ఖచ్చితంగా ఆపాలని చెప్పేసి కోరుతాను. ఒక దిక్కు మనకు ఆల్రెడీ కోతులు బాగా పెరిగిపోయినాయి. కోతుల బెడతతోనే రైతులు బాధపడుతున్నారు. మరి ఎట్లా వ్యవసాయం చేసుకోవాలో, మా బతుకు తెరువు ఎట్లా నడిపించాలని ఆలోచన చేస్తుంటే ఈ రోజు మళ్ళీ ఇంకా పొల్యూషన్ బారిన పడేటువంటి పరిస్థితి తీసుకొస్తాను. నేను నిజంగా అభినందిస్తుంటే ప్రభుత్వాన్ని, ఎందుకంటే ఈ 152 ఎకరాల్లో డంప్ యార్డ్కు బదులుగా ఒక ఇండస్ట్రీ పెడితే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ దొరికేది. లేదంటే అర్బన్ ఫారెస్ట్ చేస్తే ఆ టూరిజం డెవలప్ అయ్యి ఆ గ్రామాలకు ఇన్కమ్ వచ్చేది. కానీ లేదంటే ఇంకా ఏదైనా చిన్న ఏమైనా మంచి కార్యక్రమాలు చేస్తే బాగుండేది తప్ప ఈరోజు ఈ డంప్ యార్డ్ పెట్టడం వల్ల ఆ 3 గ్రామాలు కూడా మురికి కూపంగా మారేటువంటి పరిస్థితి వస్తుంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.